పెద్దలు, పూజ్యులు, రూరల్ మరియు అభ్యర్థిస్తున్నాం. మురళీధర్ గారు ఎం ఎం
ఈ నాలుగు వేల ఏడు వందల అద్దాలు త్రూఅవుట్ the district మొత్తం మీద సప్లై చేయడం జరుగుతుంది.
లిఖిత, మా Likhitha, sorry sorry Rafi Rafi Rafi.
చాలా సంతోషం. ఏదైతే కంటి అద్దాల పంపిణీ కార్యక్రమం రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆదేశాలతో రాష్ట్రం అంతా కూడా విస్తృతంగా జరుగుతూ ఉంది. ఆ యొక్క కంటి పరీక్షలు చేయటం, అద్దాలు అవసరం వారికి అద్దాలు, కంటి అద్దాలు పంపిణీ చేయటం చాలా చక్కటి కార్యక్రమం. నాతో పాటు వేదిక అలంకరించినటువంటి డాక్టర్ శార్వాణి గారు, వేదిక అలంకరించిన ఇతర అధికారులు, ఈ డివిజన్ కార్పొరేటర్ చెక్కసాయి అహల్య గారు, అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, వాస్తవం చెప్పాలంటే ఈరోజు నాకు చాలా ఎక్కువ కార్యక్రమాలు ఉన్నాయి, దీనికి వచ్చే పరిస్థితి కూడా లేదు. కానీ డాక్టర్ శార్వాణి గారు ఈరోజు డాక్టర్ కావచ్చు, కానీ విఆర్ కళాశాలలో నాకు జూనియర్. మన డాక్టర్ శార్వాణి గారు ఇతర అధికారులు చేస్తున్నారని చెప్పని రావటం జరిగింది. బిడ్డలందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ చక్కటి కార్యక్రమాన్ని చేపట్టినటువంటి అధికారులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు.
ఈరోజు జాతీయ అంధత్వ నివారణ ప్రోగ్రాం కింద స్కూల్ పిల్లలకు అద్దాల పంపిణీ. ఈ కార్యక్రమానికి మొత్తానికి మండలంలో మేము ఐదు వందల ఇరవై మూడు స్కూల్స్ని లక్ష ఐదు వేల మంది పిల్లల్ని స్క్రీన్ చేశాము. వీళ్ళల్లో నాలుగు వేల ఏడు వందల మందికి అద్దాలు అవసరమని చెప్పి గుర్తించాము. ఈ నాలుగు వేల ఏడు వందల అద్దాలు మనకి గవర్నమెంట్ నుంచి సప్లై అయినాయి. ఈరోజు మనము ఈ రూరల్ మండలంలో మొదటిసారిగా పంపిణీ స్టార్ట్ చేశాము. ఇది త్రూఅవుట్ the state ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ అయింది నిన్నటి నుంచి. మనం పిలవంగానే ఇక్కడికి వచ్చి ఈ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేసినటువంటి మన రూరల్ ఎమ్మెల్యే గౌరవనీయులైనటువంటి శ్రీధర్ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి, తర్వాత ఈ డివిజన్ కార్పొరేటర్ గారు అహల్య గారికి, సాయి సునీల్ గారికి, ఇక్కడ విచ్చేసినటువంటి D E O, deputy D E O, M E O, head మాస్టర్కి అందరికీ కృతజ్ఞతలు. మెయిన్గా ఉద్దేశం ఏంటంటే స్కూల్ పిల్లలకి దూరంగా కూర్చుంటే బోర్డు మీద అక్షరాలు కొంతమందికి కనిపించవు. మెయిన్గా ఏంటంటే వాళ్ళకి ఇంట్లో చెప్పినా కొంతమంది ఏముందిలే పెద్ద అయితే తగ్గిపోతాయి అని చెప్పి వాళ్ళ ఇంట్లో వాళ్ళు కూడా వెంటనే కంటి డాక్టర్ దగ్గర తీసుకెళ్ళడం, చూపించడం ఇలాంటివి చేయరు వెంటనే. అందుకోసమే మెయిన్గా ఈ స్కూళ్ళల్లో మనము ఈ <clears throat> eye checkup అని పెడుతుంటాము. ఐ చెకప్ చేయడం వల్ల వాళ్ళలో ప్రాబ్లం ఉందా లేదా అనేది మెయిన్గా తెలిసిపోతుంది. వాళ్ళు నిజంగా ప్రాబ్లం అని చెప్తున్నారా, మ్యాలింగరింగ్ చేస్తున్నారు, ఇలాంటివన్నీ మా ఆఫ్థాల్మిక్ ఆఫీసర్స్ అందరూ వచ్చి అందరికీ జాగ్రత్తగా పరీక్షలు చేసి గుర్తించారు. ఈ అవసరమైన వాళ్ళందరికీ స్కూల్ పిల్లలందరికీ సప్లై చేయడం జరుగుతుంది. త్రూ అవుట్ the state మనము ఈ ప్రోగ్రామ్ నిన్నటి నుంచి బిగిన్ చేసాము. ఈరోజు nellore లో స్టార్ట్ చేశాము. ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన అందరికీ కృతజ్ఞతలు. మాకు ఈ సహకరించిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాను.
మేము మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుతూ ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన గౌరవనీయులు nellore రూరల్ శాసనసభ్యులు శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి, అదేవిధంగా ఈ డివిజన్ కార్పొరేటర్ చక్కా అహల్య గారికి, డివిజన్ నాయకులకు, స్కూల్ పిల్లలకు, అదేవిధంగా ఇంత ఈ ప్రోగ్రానికి ఈ ప్రోగ్రాంకి పర్మిషన్ ఇచ్చిన మా Z P school high school correspondent sorry principal Krishna Reddy గారికి, స్కూల్ యాజమాన్యంగా యాజమాన్యానికి అందరికీ మేము మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతూ ఇలాంటి మంచి కార్యక్రమాన్ని చేపడుతున్న ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా డిప్యూటీ సీఎం శ్రీ పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేక కృతజ్ఞత తెలుపుతూ ఇలాంటి మంచి కార్యక్రమాన్ని మా ఈ ఈ మా డివిజన్లో పెట్టడం మాకు చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని చేపట్టిన అధికారులందరికీ మేము ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతూ సెలవు తీసుకుంటూ ఉన్నాం.
మానని పుండ్లు లేదా వేళ్లు నల్లబడడం వల్ల కాళ్లు కోల్పోతున్నారా? వెరికోస్ వెయిన్స్ కు గల ఆధునిక చికిత్స గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? డయాలసిస్ కోసం ఫిస్టులా ఆపరేషన్ చేయించాలనుకుంటున్నారా? అయితే సంప్రదించండి nellore వాస్కులర్ సెంటర్, nellore లోని మొట్టమొదటి vascular surgery clinic. Doctor Y Sudarshan Reddy, gold medalist, Madurai medical college vascular and endovascular surgeon. గత ఐదు సంవత్సరాలుగా మదురై మరియు చెన్నైలోని హాస్పిటల్స్ నందు పనిచేసిన విశేష అనుభవంతో ఇప్పుడు మన nellore లోని పొగతోట నందు nellore వాస్కులర్ సెంటర్ ను ప్రారంభించారు. మా ప్రత్యేకతలు: కాళ్లు కోల్పోకుండా రక్త ప్రసరణ మెరుగుపరుచుకునే చికిత్స, వెరికోస్ వెయిన్స్ కు లేజర్ చికిత్స, డయాలసిస్ పేషెంట్స్ కు సన్నని నరాలు ఉన్న ప్రత్యేకమైన వాస్కులర్ సర్జరీ ద్వారా ఫిస్టులా ఆపరేషన్ చేయబడును. సంప్రదించండి nellore వాస్కులర్ సెంటర్, సుబ్రహ్మణ్య స్వామి గుడి ప్రక్క వీధి, సండే మార్కెట్ ఎదురుగా, Pogathota, Nellore. Phone number seven two double zero six zero five seven four three.